హలో రైతు సోదరులారా, welcome to the Advance Agritech YouTube channel. Please subscribe my channel for more agriculture related videos.
ఈ వీడియోలో Nano DAP ఏ విధంగా సంప్రదాయ DAPతో పోలిస్తే 30% అధిక ఫలితాన్ని ఇస్తుందో తెలుసుకుందాం.
అలాంటి ఒక టెక్నాలజీ గురించే మాట్లాడుకోబోతున్నాం. అదే నానో టెక్నాలజీ. దీని గురించి ఏమంటున్నారంటే ఇది ఏకంగా వ్యవసాయ రంగంలో ఒక గేమ్ చేంజర్ అట. మరి అసలిందులో నిజమెంతుందో చూసేద్దామా? అవును, విన్నారు కదా, గేమ్ చేంజర్. నిజంగా ఇది చాలా పెద్ద మాట. ఏదో చిన్న విషయం కాదు, ఒక పెద్ద ఆవిష్కరణకు ఇది నాంది పలుకుతోందన్నమాట. అసలు ఇంతలా చెప్పడానికి కారణమేంటి? ఈ టెక్నాలజీ ఎందుకంత స్పెషల్? తెలుసుకుందాం పదండి. సరే, ఒక కొత్త పరిష్కారం గురించి తెలుసుకునే ముందు అసలు సమస్య ఏంటో చూడాలి కదా. అంటే ఈ కొత్త టెక్నాలజీ అవసరం ఎందుకొచ్చింది? ప్రస్తుతం రైతులు ఎలాంటి సవాళ్లు ఎదుర్కొంటున్నారో ఓసారి చూద్దాం. ఇక్కడ చూడండి, ఈ పోలిక చూస్తే మనకు అసలు విషయం అర్థమైపోతుంది. 10 ఏళ్ల క్రితం ఒక ఎకరాకు 10 కిలోల డయామోనియం ఫాస్ఫేట్, అదేనండి DAP, వేస్తే సరిపోయేది. కాని ఇప్పుడు అదే ఫలితం రావాలంటే ఏకంగా 50 కిలోలు వాడాల్సి వస్తుంది. అంటే ఎంత తేడానో చూడండి. దీన్ని బట్టి అర్థమవుతోంది మనం వాడే పాతరకం ఎరువుల పవర్ ఎలా తగ్గిపోతోందో. అయితే సమస్య కేవలం దిగుబడి తగ్గడమే అనుకుంటే పొరపాటే. ఈ పాతరకం DAP వాడకం వల్ల చాలా నష్టాలున్నాయి. మొదటిది, భూమి సారాన్ని, దాని నిర్మాణాన్ని దెబ్బతీస్తుంది. రెండోది, మనం ఇంత కష్టపడి వేసిన ఫాస్ఫరస్లో ఎక్కువ భాగం మొక్కకు అందనే అందదు. అదంతా మట్టిలోనే ఉండిపోయి వేస్ట్ అయిపోతుంది. ఇలా జరుగుతూ ఉంటే ఏమవుతుంది? పోను పోను నేల మొత్తం సారాన్ని కోల్పోతుంది. అంతేకాదు, పంట వేసే టైంలో మార్కెట్లో ఎరువుల కొరత ఏర్పడటం మనం చూస్తూనే ఉన్నాం. మరి ఇన్ని సమస్యలున్నాయి గదా, వీటికి పరిష్కారం లేదా? ఉంది, అక్కడికే వస్తున్నాం. ఇక్కడే మన హీరో నానో టెక్నాలజీ రంగప్రవేశం చేస్తుంది. మనం ఇందాక చెప్పుకున్న అన్ని సమస్యలకు ఇది ఒక అద్భుతమైన పరిష్కారం చూపిస్తోంది. ఆ కొత్త ఉత్పత్తి పేరే గ్రోమోర్ Nano DAP. దీంట్లో ఉన్న గొప్ప విషయమేంటంటే ఇది పూర్తిగా మన దేశంలో తయారైంది. కోరమండల్ ఇంటర్నేషనల్, మోనష్ అకాడమీ కలిసి ఈ స్వదేశీ ఆవిష్కరణను అభివృద్ధి చేశాయి. అసలు మనం పదే పదే నానో టెక్నాలజీ అంటున్నాం కదా, ఇంతకీ అదంటే ఏంటి? చాలా సింపుల్గా చెప్పాలంటే పదార్థాలను మన కంటికి కూడా కనిపించనంత చిన్న సైజులోకి మార్చడం. అలా చేయడం వల్ల వాటికి కొన్ని స్పెషల్ పవర్స్ వస్తాయి. ఉదాహరణకు పోషకాలను నేరుగా చాలా చాలా ఎఫెక్టివ్గా మొక్కకు అందించగల శక్తి వస్తుందన్నమాట. సరే, ఇప్పుడు కొంచెం సైన్స్లోకి వెళ్దాం. అదేంటి, ఇది ఎలా పనిచేస్తుందో చూద్దాం. ఇది ఎందుకంత ఎఫెక్టివ్గా ఉందో తెలుసుకుంటే మనకే ఓ క్లారిటీ వస్తుంది. ఇక్కడే ఉంది అసలు సీక్రెట్. ఈ నానో DAPలో ఉండే పోషక కణాల సైజ్ ఎంతో తెలుసా? కేవలం 50 నానోమీటర్లు. అంటే మన తల వెంట్రుక మందంలో కొన్ని వేల వంతు. అవి అంత చిన్నగా ఉండటం వల్లే మొక్క ఆకుల్లో ఉండే చిన్న చిన్న రంధ్రాల ద్వారా సూటిగా లోపలికి దూసుకెళ్లిపోగలవు.
అంటే పాత ఎరువుల్లాగా మట్టిలో వేసి అది కరిగి వేర్లదాకా వెళ్ళి ఈ ప్రాసెస్ అంతా లేదు. చాలా వరకు వేస్ట్ కూడా అవదు. ఈ నానో పార్టికల్స్ నేరుగా ఆకుల ద్వారా మొక్క లోపలికి వెళ్ళిపోతాయి. దీనివల్ల ఏమవుతుందంటే మనం ఇచ్చే పోషకాలు దాదాపు 100% మొక్కకు నేరుగా అందుతాయి. జీరో వేస్టేజ్ అనమాట. కేవలం చిన్నగా ఉంటే సరిపోదు కదా, సరైన పోషకాలు కూడా ఉండాలి. ఈ నానో డిఏపిలో నైట్రోజన్, ఫాస్ఫరస్ నిష్పత్తిని చాలా పక్కాగా సైంటిఫిక్గా రూపొందించారు. ఇది మన పాత డిఏపిలో ఉండే బెస్ట్ రేషియోనే ఫాలో అవుతుంది, కానీ చాలా అడ్వాన్స్డ్ ఇంకా ఎఫెక్టివ్ రూపంలో అందిస్తుందన్నమాట. కథ ఇక్కడతో అయిపోలేదు. ఇందులో ఇంకో స్మార్ట్ టెక్నాలజీ ఉంది. ఈ చిన్న చిన్న పోషక కణాల చుట్టూ ఒక స్పెషల్ పాలిమర్ కోటింగ్ ఉంటుంది. ఒక రక్షణ కవచంలా అన్నమాట. ఈ కోటింగ్ వల్లే అవి మొక్కలోకి ఈజీగా వెళ్తాయి. లోపలికి వెళ్ళాక కూడా మొక్కకు ఎప్పుడు అవసరమో అప్పుడు మాత్రమే కొద్ది కొద్దిగా పోషకాలను రిలీజ్ చేస్తుంది. అందుకే దీన్ని fast action slow release fertilizer అని పిలుస్తారు. భలే ఉంది కదా! సరే, ఇంత సైన్స్, టెక్నాలజీ అంతా బానే ఉంది. కానీ అసలు పాయింట్కి వద్దాం. ఫీల్డ్లో అంటే పొలంలో రైతులకు ఎలాంటి లాభం చేకూరుతోంది? చాలా పరీక్షలు చేశాక ప్రూవ్ అయిన రిజల్ట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇది చూడండి, ఈ ఒక్క నంబర్ చాలు దీని పవరేంటో చెప్పడానికి. Nano DAP వాడిన చోట పంట దిగుబడిలో యావరేజ్గా 30% పెరుగుదల కనిపించింది. కొన్నిసార్లు అంతకంటే ఎక్కువే. ఆలోచించండి, ఎక్కువ దిగుబడి అంటే రైతుకు నేరుగా ఎక్కువ ఆదాయం వచ్చినట్టే కదా. కేవలం దిగుబడి పెరగడమే కాదు, పంటలో కంటికి కనిపించే చాలా మంచి మార్పులు వస్తాయి. ఆకులు మరింత పచ్చగా, ఆరోగ్యంగా కనిపిస్తాయి. వేర్లు, కాండం చాలా బలంగా తయారవుతాయి. కొమ్మలు, పువ్వులు కూడా ఎక్కువగా వస్తాయి. గింజలు బాగా నిండుగా ఒకే రకంగా తయారవుతాయి. ఓవరాల్గా చెప్పాలంటే మొక్క మొత్తం కొత్త కళతో, జీవశక్తితో కనిపిస్తుంది. సరే, ఇవన్నీ విన్నాక దీన్ని ఎలా ఉపయోగించాలి అనే డౌట్ వస్తోంది కదా. ఇప్పుడు ఆ ప్రాక్టికల్ విషయాలే మాట్లాడుకుందాం. పొలంలో దీన్ని ఎలా వాడాలో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఇది వాడటం కూడా చాలా సులభం. ఒక పంట కాలంలో ఒక ఎకరాకు 2 సార్లు స్ప్రే చేస్తే సరిపోతుంది. మొదటి స్ప్రే ఎప్పుడంటే విత్తనాలు వేసిన 20 నుంచి 25 రోజుల మధ్యలో ఒక 500 మిల్లీలీటర్లు. ఇక రెండో స్ప్రే 40 నుంచి 45 రోజుల మధ్యలో ఇంకో 500 మిల్లీలీటర్లు. అంతే. అయితే వాడేటప్పుడు కొన్ని ముఖ్యమైన రూల్స్ గుర్తుంచుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది కేవలం ఆకుల మీద స్ప్రే చేయడానికి మాత్రమే. దీన్ని తీసుకెళ్లి నేలలో పొయ్యకూడదు, డ్రిప్ ద్వారా ఇవ్వకూడదు, విత్తన శుద్ధికి అస్సలే వాడకూడదు. ఇంకో మంచి విషయమేంటంటే చాలా పురుగుమందులతో కలిపి వాడచ్చు. కానీ ముందుగా ఒక చిన్న గ్లాస్లో రెండు కలిపి జార్ టెస్ట్ చేసుకోవడం చాలా మంచిది. ఇప్పటికైతే గోధుమ, బంగాళాదుంప లాంటి పంటలపై ఇది అద్భుతమైన ఫలితాలనిచ్చినట్టు ప్రూవ్ అయింది. సరే, ఇప్పుడు మనం ముగింపు దశకు వచ్చేశాం. ఈ టెక్నాలజీ గురించి ఒక్కసారి పెద్ద కోణంలో ఆలోచించి ఈ విశ్లేషణను ముగిద్దాం. సో మొత్తం మీద మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయమేంటి? Nano DAP అంటే తక్కువ రసాయనాల వాడకం, ఎక్కువ పంట దిగుబడి. దీనివల్ల వ్యవసాయం లాభసాటిగా మారడమే కాదు, మన భూమిని, పర్యావరణాన్ని కూడా కాపాడుకున్న వాళ్లమవుతాం. ఇది కదా అసలైన సస్టైనబుల్ ఫార్మింగ్ అంటే.
ఈ విశ్లేషణను ఒక పెద్ద ప్రశ్నతో ముగిద్దాం. రోజురోజుకీ పెరిగిపోతున్న ప్రపంచ జనాభాకి ఆహారాన్ని అందించడంలో నానో టెక్నాలజీనే కీలక పాత్ర పోషించబోతోందా? దీనికి సమాధానం బహుశా భవిష్యత్తే చెప్పాలి. ఈ అంశంపై విశ్లేషణ విన్నందుకు ధన్యవాదాలు.
కమెంట్ చేసి మీ రిజల్ట్ షేర్ చేయండి, ఫార్మర్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.